ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 2వ అధ్యాయము. దిలీప మహారాజు వేటకు వెళ్ళుట. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాదులను నర్చిన పుణ్యాత్ముడు. ప్రజలందరినీ తన కన్న బిడ్డల వలె చూచుకొనివాడు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలించాడు. ప్రజలందరి చేత మిక్కిలి శ్లాఘనీయంగా పాలించటం వలన అతని కీర్తి దశదిశలా వ్యాప్తి చెందింది. నిత్యము ప్రజాక్షేమమే అతని పరమావధిగా జీవించాడు. దిలీప మహారాజుకు మార్గమధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. సద్బ్రాహ్మణుడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడు మిక్కిలి బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతడు సర్వజ్ఞానిలా ప్రకాశిస్తున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుని ముఖవర్చస్సునందలి బ్రహ్మ తేజస్సుకు ఎవరైనా ఆకర్షితులు కావలసిందే. ఆ వృద్ధుడంతటి ముఖారవిందంతో అలరారుతున్నాడు. అతని ముఖం చూడగానే ఎవరికైనా చెయ్యెత్తి నమస్కరించాలనే భావన పుడుతుంది. దిలీప మహారాజు కూడా అతని ముఖ వర్చస్సుకు బ్రహ్మ తేజస్సుకు ముగ్ధుడై ముకుళిత హస్తములతో నమస్కరించి, ఓ వృద్ధ బ్రాహ్మణ పండితోత్తమ, మీ దర్శన భాగ్యంచే నా జన్మ ధన్యమైంది. నేనీ రాజ్యానికి అధిపతిని, నన్ను దిలీప చక్రవర్తి అంటారు. నన్ను ఆశీర్వదించండి స్వామి అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుని కోరాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజును ఎగాదిగా చూసి ఆపాద మస్తకం పరిశీలించి ఇతడు మంచి వానివలే నున్నాడనుకొని ఏదైనా సహకారము అందించనించి, మహారాజా, సరస్సులో నున్న నీటిని త్రాగి నీ దాహం తీర్చుకొని వెళ్ళిపోవచున్నావే కానీ ఇది మాఘమాసమని సరస్సులో స్నానం చెయ్యాలని తెలియదా? నీకు మాఘమాస మాహాత్మ్యము గురించి ఎవరూ చెప్పలేదా? మాఘమాస స్నానం అత్యంత పుణ్యదాయకమని తెలియదా అని ప్రశ్నించాడు. విప్రోత్తమ, నిజంగా నాకు మాఘమాసం గురించి తెలియదు స్వామి. నేను మృగయా వినోదినై అడవికి వచ్చి చాలా కాలమైంది. అడవిలో ఉండిపోవట వలన నాకు ఈ విషయము తెలియదు.
అయినను నేను రాజ్యములో నున్నచో నా గురువుల ద్వారా తెలుసుకొందును గాని ఇక్కడ నాకెవ్వరు విశదపరుస్తారు? స్వామి, రాజప్రసాదములో నున్నచో పురోహితులు చెప్పి ఉండెడివారు. కానీ నాకా అవకాశము లేదే. కావున మీరే నా యందు దయతలిచి శ్రమయనుకోక ఆ మాఘమాస మాహాత్మ్యము ఎరిగించవలసిందని ప్రార్థించుచున్నానన్నాడు. అట్లయినచో రాజా, ముందుగా సరస్సులో స్నానమాచరించి శుచి అయి పవిత్రుడవు కమ్ము. పిమ్మట మాఘమాస మాహాత్మ్యము తెలుసుకొను విధమును విన్నవించెదను అన్నాడా వృద్ధ బ్రాహ్మణుడు. అంతటా రాజు సరస్సులో స్నానమాచరించి శుచి అయి వృద్ధ విప్రుని కడకు వచ్చాడు. వృద్ధ బ్రాహ్మణుడు దిలీప చక్రవర్తిని దీవించి, రాజా, ఇక్ష్వాకు వంశకుల గురువైన వశిష్ఠ మహర్షుల వారు తరచూ నీ వద్దకు వచ్చుచుందురు గదా. ఆయన కడు తపోశక్తి సంపన్నుడు, సకల శాస్త్రములు తెలిసిన దిట్ట, సర్వజ్ఞాని. ఆయన నాకంటే విపులంగాను వినసొంపుగాను మాఘమాస విశిష్టతను గురించి వివరించగలడు. నేనా వృద్ధుడనైతిని, జవసత్వములు ఉడిగిపోయినవి. ఆయన చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను. కావున ఆ వశిష్ఠ మహర్షుల ద్వారా మాఘమాస మాహాత్మ్యమును తెలుసుకొనుము. నేనింకను బహుదూరము పోవలెను, పోయి వచ్చెదనని ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెడలిపోయెను. దిలీప చక్రవర్తి మనసంతా మాఘమాస మాహాత్మ్యమును తెలుసుకోవాలనే జిజ్ఞాసతో నిండిపోగా శీఘ్రమే తన పరివార సమేతంగా నగరానికి తిరుగు ప్రయాణం కట్టాడు. వృద్ధ బ్రాహ్మణుని మాటలు పదే పదే జ్ఞాపకం రావటంతో నిద్రపట్టక ఎట్లాగో ఆ రాత్రి గడిపాడు. మరునాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాదులను స్నానాది కార్యక్రమములు ముగించుకొని శుచి అయి మంచి ధవల వస్త్రములను ధరించి సకలాభరణములను ధరించి తన మంత్రి సామంతులతో కలిసి వశిష్ఠుల వారి ఆశ్రమానికి బయలుదేరాడు. సూర్యవంశ కులగురువైన వశిష్ఠుల వారి వద్దకు చేరాడు. ఆ సమయమందు వశిష్ఠుల వారు నిత్య తపస్సమాధిలో ఉన్నారు. వారి శిష్యులు రాగయుక్తంగా వేదపఠనం గావించుచున్నారు. ఆ దృశ్యమును చూచిన దిలీపుడు వారికి తపోభంగము కలుగరాదని తలంచి కొంత తడవు వేచియుండసాగాడు. గురుతుల్యులైన వశిష్ఠ మహర్షుల వారిపై దిలీప మహారాజుకు అమిత గురుభక్తిని కలిగి ఉండెను. కొంతసేపటికి వశిష్ఠుల వారు తమ తపస్సు నుండి లేచి అక్కడే వేచియున్న దిలీప మహారాజును గాంచి, మహారాజా, ఎంతసేపయింది వచ్చి? నీ రాజ్యమునందరూ కుశలమే గదా? పరిపాలన సుభిక్షంగా జరుగుచున్నదా అని అడిగాడు. మహారాజును ఉచితాసనముపై కూర్చుండ నియోగించి, రాజా, నీ రాకకు కారణమేమిటో తెలుసుకోవచ్చునా అని అడిగాడు.
వశిష్ఠ మహర్షి, మీరు మాకు గురుతుల్యులు. మీ ద్వారా నేను అనేక పుణ్యకథలను విన్నాను. లెక్కలేనన్ని శుభకార్యములను నాచే చేయించినారు. రామాయణ, భారత, భాగవతాది ఇతిహాసములనన్నింటినో తెలియపర్చిన మహానుభావులు. కానీ నాకు మాఘమాస మాహాత్మ్యమును గాని దాని విధి విధానాలు ధర్మములు నేనింతవరకు మీ నుండి వినియుండలేదు. కావున మీరు నాయందు దయతలచి మాఘమాస మాహాత్మ్యం, ఆ మాసములో చేయదగు విధి విధానాలను, ధర్మములను, మాఘమాస విశిష్టతలను వివరింపమని వేడుకొంటున్నాను అన్నాడు మహారాజు. దిలీప చక్రవర్తి, నీ కోరిక కడు సమంజసముగానున్నది. మాఘమాస మాహాత్మ్యమును ప్రతి వారును తెలుసుకోవలసిందే. ఎల్లరూను మాఘమాస మాహాత్మ్యమును తెలుసుకొని తరించవలసిందే. అయితే నాకు తెలిసినంతవరకు మాఘమాస మాహాత్మ్యమును తెలిపెదను. నిజానికి దీని మాహాత్మ్యమును తెలుసుకొనుట ఎవ్వరి తరం కాదు. ఈ మాఘమాస నదీ స్నానము అత్యంత ఫలదాయకము. ఈ మాసములో నదీ స్నానము చేయుట వల్ల లభించు పుణ్యఫలమును మరే యజ్ఞయాగాదులు క్రతువులు చేసినను లభించదు. ఈ మాసమనందు మనుష్యులు చేయు నదీ స్నానం వలన అత్యంత పుణ్యాత్ములగుతున్నారు. ఈ మాఘమాసముగా ప్రత్యేకతను సంతరించుకున్నది. ఒక్క నదీ స్నానము వలననే మనుజులు కడు పుణ్యాత్ములై పుణ్యలోక ప్రాప్తిని పొందెదరు. ఈ మాఘమాస స్నానము శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని ఇచ్చును. అంతియే కాని ఇతర యజ్ఞ యాగాదుల వలె తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలెనన్న మాఘమాస నదీ స్నానమొక్కటే తరుణోపాయము. మరే ఇతర పుణ్యకార్యముల వలన ఇది సాధ్యం కాదు. మాఘ పురాణము 2వ అధ్యాయము సమాప్తము. ఓం ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.